నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలోని ఏపీఆర్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల మరియు కళాశాల అవుట్సోర్సింగ్ సిబ్బంది 33 రోజుల నుంచి ఉపాధ్యాయులు ధర్నా నిర్వహిస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులమైనటువంటి 1659 మందిని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నుండి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మార్చాలని, అలాగే 2022 పీఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని ధర్నా నిర్వహించారు.
విద్యార్థులు ఎటువంటి సబ్జెక్టులు క్లాసులు జరగట్లేదు. అటువంటి వాళ్ళకి పిల్లలకి న్యాయం జరగట్లేదు. అలాగే మేము గిరిజన ఉపాధ్యాయులు, మాకు కూడా ఇంతవరకు న్యాయం చేయట్లేదు. కాబట్టి మా యొక్క సమస్యను వెంటనే పైన ఉన్నటువంటి అధికారులు స్పందించాలని కోరుతున్నాం. అవుట్సోర్సింగ్ టీచర్స్ అయినటువంటి మమ్మల్ని 1659 ఉపాధ్యాయుల్ని ఏ విద్యా సంస్థలో లేనటువంటి వ్యవస్థ అవుట్సోర్సింగ్ వ్యవస్థ. ఆ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో నుంచి మమ్మల్ని కాంట్రాక్ట్లోకి మార్చాలి. కేజీబీవీ స్కూల్లో కానీ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి జీవోల ప్రకారం వాళ్ళకి ఏ విధంగా అయితే అవుట్సోర్సింగ్లో నుంచి కాంట్రాక్ట్లోకి మార్చారో అదే విధానంలోకి మమ్మల్ని కూడా అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్లోకి మార్చాలి. 2022 పిఆర్సీ ప్రకారం మాకు జీతాలు చెల్లించాలి. ఈ రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లతో మేము సమ్మె చేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.